రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మైనార్టీ గురుకుల పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు రంజాన్ పండుగ సందర్భంగా పుచ్చకాయపై రంజాన్ చిత్రం వేశారు. ఎలుగందుల రాజు, దీక్షిత్ ఇద్దరు విద్యార్థులు పుచ్చకాయపై రంజాన్ చిత్రం మక్కా, కాబా, మీనార్, చందు నమాజ్ చేస్తున్న ముస్లిం మిత్రుడిని వేశారు. పాఠశాల ఆర్ట్ టీచర్ ప్రముఖ సూక్ష్మ కళాకారులు గాలిపల్లి చోళేశ్వరచారి ఆధ్వర్యంలో ఈ చిత్రాన్ని చేసినట్టు తెలిపారు. మత సామరస్యం చాటుతూ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. పాఠశాల ప్రిన్సిపల్ పి లక్ష్మీనారాయణ, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది విద్యార్థులను అభినందించారు.
ఈ సందర్భంగా రంజాన్ ఒక చిత్రాన్ని చెక్కాము. ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. మాకు ఈ చిత్రాన్ని చెప్పిన వారు జి చోళేశ్వరచారి సార్ గారు.
ఈరోజు రంజాన్ మాసం సందర్భంగా త్వరలో రాబోతున్న రంజాన్ పండుగ సందర్భంగా మా పాఠశాలకు చెందినటువంటి కుదురుప గ్రామానికి చెందినటువంటి రాజు మరియు సిరికొండ గ్రామానికి చెందినటువంటి దీక్షితులు ఇద్దరు విద్యార్థులు ఈ కరబుజ మీద వినూత్నంగా రంజాన్ యొక్క చిత్రాన్ని చెక్కడం జరిగింది. వీటిలో మనకు మక్కా, కాబా, మినార్తో పాటు ఒక చాందులో ఒక ముస్లిం మిత్రుడు నమాజ్ చేస్తున్నటువంటి ఒక అద్భుతమైన చిత్రాన్ని వీరు చిత్రీకరించడం జరిగింది. ఈ సందర్భంగా వీరు చేసినటువంటి ఈ చిత్రాన్ని అభినందిస్తూ మరియు ఈ సందర్భ ఈ చిత్రాన్ని అందరూ ముస్లిం మిత్రులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ వారికి అంకితం ఇస్తున్నట్లు తెలుపుతున్నాము. ఈ పాఠశాలకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ సార్ గారికి మరియు మా ఉపాధ్యాయులకి మరియు తోటి సిబ్బంది అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఈ సందర్భంగా పలువురు ముస్లిం సోదరులు కూడా విద్యార్థులకు అభినందనలు తెలిపారు. అందరికీ ధన్యవాదాలు. నేను గాలిపల్లి చోళేశ్వరచారి, ప్రముఖ సూక్ష్మ కళాకారును, లీఫ్ ఆర్టిస్ట్ని. ఈ పాఠశాలలో నేను ఆర్ట్ టీచర్గా పనిచేస్తున్నాను.